హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో హోటల్ స్టైల్లో చికెన్ షేర్వ మీరు ఇంట్లో చేసుకోవటానికి సులువుగా ఈ రెసిపీ అయితే చేశాను. చపాతీ, పరోటా, రైస్, బగారన్నం, కిచిడి దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారిగా నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో చేస్తే నిజంగా అన్నయ్య చికెన్ షేర్వ ఎంత రుచిగా ఉంటుందా అని ఆశ్చర్యపోతారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు చికెన్ షేర్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేను ఒక అరకిలో చికెన్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కొట్టించానండి. షేర్వాకి ఇంత పీస్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక 10 లవంగాలు, ఓ టీ స్పూన్ సోంపు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఓ టీ స్పూన్ పసుపు, 4 టమాటాలు మీడియం సైజువి, ఒక అర టీ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 చిన్న యాలకులు, ఒక పెద్ద యాలక, ఒక పెద్ద సైజు ఉల్లిపాయి, కొద్దిగా పుదీనా, 2 రెబ్బలు కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి, 6 టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2.5 టేబుల్ స్పూన్లు కారం, ఒక 80 గ్రాముల ఎండు కొబ్బరి. ఇవండి మనం చికెన్ షేర్వా చేయటానికి కావాల్సిన పదార్థాలు. మరి రెసిపీ మొదలు పెట్టేద్దామా? ముందుగా మనం ఉల్లిపాయను కట్ చేసుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చిని చీల్చుకుందాం. మనం ఏదైనా రెసిపీ చేసేటప్పుడు దానికి రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా పక్కన పెట్టుకుంటే మనం చాలా సులువుగా రెసిపీ చేసేసుకోవచ్చండి. షేర్వాకి ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి మాత్రమే ఎందుకు తీసుకున్నానంటే మనకు ఎక్కువసేపు నిల్వ ఉంటుంది. 2 రోజులు 3 రోజులు కూడా ఇది నిల్వ ఉంటుంది ఎండు కొబ్బరి వాడితే. ఇంకోటి ఏంటంటే పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి వేస్తేనే షేర్వా రుచిగా ఉంటుంది. ఈ రెండు కారణాలండి, అందుకు కాబట్టి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలని కూడా కట్ చేసుకుందాం.
ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, 4 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాల్లో సగం వరకు వేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి, నువ్వులు, ఈ టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలాగా కావాల్సిన పదార్థాలన్నీ ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే రెసిపీ చేయటం చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని యాలకులు, చెక్క, ఒక టీ స్పూన్ సోంపు, ఒక 10 లవంగాలు, ఒక అర టీ స్పూన్ మిరియాలు, టేబుల్ స్పూన్ ధనియాలు, వీటన్నిటిని మంచి అరోమా వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. మనం వేసిన దినుసులన్నీ మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చి మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మనం ఏ షేర్వా చేసినా 2 టేబుల్ స్పూన్లు ఎక్కువే పడుతుందండి ఆయిల్. అలా ఎక్కువ వేసుకుంటేనే ఆ షేర్వా రుచి వస్తుంది. మీరు ఒకవేళ తక్కువ తినే పాటైతే కనుక 2 టేబుల్ స్పూన్లు తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయండి. ఇప్పుడు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులో ఓ టీ స్పూన్ పసుపు, 2.5 టేబుల్ స్పూన్లు కారం, మనం ముందుగానే చీరి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి చీలికలు, మనం కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమాటా. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న అరకిలో చికెను, 2 టేబుల్ స్పూన్లు సాల్టు. ఈ ఉప్పు కారాలు అనేటివి మీరు తినగలిగినంత వేసుకోండి. నేనైతే ఇక్కడ నేను తినగలిగినంత వేశాను. నేను కొద్దిగా స్పైసీగా తింటా కాబట్టి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ను సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి నువ్వుల పేస్ట్ వేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక లీటర్న్నర వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పుదీనా తరుగు, అలాగే 2 రెబ్బలు కరివేపాకు. మీరు షేర్వా చేసేటప్పుడు ఏది మర్చిపోయినా సరే పుదీనా కరివేపాకు మాత్రం మర్చిపోబాకండి. ఆ రెండు ఉంటేనే ఆ షేర్వాకు ఫ్లేవర్. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. షేర్వా బాగా మరిగింది, ముక్క కూడా చక్కగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షేర్వా మసాలాని కూడా వేసుకుందాం. ఈ షేర్వా మసాలా వేసాం కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన చికెన్ షేర్వా అయితే రెడీ అయిపోయింది. అబ్బా, ఈ షేర్వా ఉడుకుతుంటే ఇల్లంతా కమ్మటి సువాసన అండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత ఎమ్మిగా ఉంది. వేడివేడిగా పరోటా చేసుకొని తినేద్దాం రండి. చికెన్ షేర్వా పరోటా అసలు తింటుంటే ఉందండి, మాటల్లో చెప్పలేమండి, అంత రుచి ఉంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు కారాలతో సహా. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. వేడి చల్లారిపోద్ది, తినేస్తానండి.